P R P ఆరంభంలో నేను చాలా కీలకంగా పనిచేసిన వాడిని. నేను ఎప్పుడు చెప్పను, చాలా తక్కువ సార్లు చెప్తాను. ఆ రోజున చాలామంది సీనియర్ వ్యక్తులు, ఎందుకంటే ముఖ్యంగా మీ తిరుపతి నియోజకవర్గం, అన్నయ్య చిరంజీవి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా అయ్యి ఇక్కడి నుంచి ఆయన యూనియన్ మినిస్టర్ దాకా వెళ్ళిన నియోజకవర్గం కాబట్టి తిరుపతి గారు ప్రత్యేకంగా దాన్ని ప్రస్తావిస్తున్నాను. ఒకసారి మన గతం ఎందుకు చూడాలి అంటే భవిష్యత్తులో మనం నేర్చుకోవడానికి, ప్రస్తుతం ఉన్న తప్పుల్ని సరిదిద్దుకోవడానికి. అలాంటి పరిస్థితుల్లో చూసిన వాడిని నేను ప్రత్యక్షంగా. ఎందుకు గత అనుభవంలో ఎందుకు నిలబెట్టుకోలేకపోయాం పార్టీని అంటానికి చిరంజీవి గారు లాంటి బలమైన వ్యక్తి ఇదే తిరుపతిలో దాదాపు పది లక్షల మంది పైచిలుకు ఒక్క సభలో వచ్చారు. అంతకుముందు ఎక్కడ జరగలేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చారు. తెలంగాణ నుంచి రైళ్లు వేసుకొని ఇక్కడున్న చాలా మంది ఆ రోజున సభలో ఉన్నవాళ్లే. మరి వీళ్ళందరూ ఎందుకు ఇంత బలం ఉండి ఇంత ఒక ఉవ్వెత్తున అలలాగొచ్చి మనం ఎందుకు దాన్ని నిలబెట్టుకోలేకపోయాం అని అంటానికి చిన్న బలం లేని చలిచీమలు కూడా, చలిచీమలే కదా అనుకుంటే అవి కూడా ఒక బలమైన సర్పంచ్ చంపేస్తాయి. అంటే అంత బలమైన అఖండ ప్రజాదరణ ఉన్న ఒక వ్యక్తిని కూడా, అంత బలమైన వచ్చిన వ్యక్తిని కూడా మనం నిలబెట్టుకోలేకపోయాం. ఆయనే కనుక ఆ రోజు ఉండుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ చాలా ఒక బలమైన ముఖ్యమంత్రిని చూసేది. కానీ నిజంగా ఆయన గొప్పతనం, ఆయన ఒక యూనియన్ మంత్రిగా అట్లీస్ట్ మనం చూడగలిగాం. అంత నిజంగా భగవంతుడు దానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి.